హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు మనము మన ఛానల్లో వంకాయ బజ్జీ, రాయలసీమ స్పెషల్ వంకాయ చట్నీ, వంకాయ బజ్జీ మీరు ఏమన్నా అనుకోవచ్చు, ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. దీనికోసం అని చెప్పేసి అని వంకాయ, టమోటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అన్నీ కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లోకి కడిగిన టమాటో, వంకాయ, పచ్చిమిర్చి, చింతపండు, అలాగే కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసి ఒక 1 ఆర్ 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. కొంచెం మెత్తగా ఉడికినట్లయితే సరిపోతుంది. ఇవన్నీ కూడా వేసుకుని మనం కుక్కర్కి పెట్టుకోవాలన్నమాట. యాక్చువల్గా అయితే వంకాయ బజ్జీ అంటే నార్మల్గా బజ్జీలు అనుకుంటారు, కానీ బజ్జీ కాదండి. రాయలసీమలో ఇలా చేస్తే వంకాయ బజ్జీ అంటారు. దాని తర్వాత మిక్సీ జార్లోకి కొంచెము వేయించి పెట్టుకున్న పల్లీలను, అలాగే మనం కుక్కర్ నుంచి తీసినటువంటి టమోటా, పచ్చిమిర్చి మాత్రం తీసుకున్నానండి. వంకాయలు నార్మల్గా చేత్తో నదిపితే సరిపోతుంది, లేదు పప్పు గుత్తితో నలిపినా సరిపోతుంది. అలాగే వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకున్నట్లు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను చెప్పాను కదా, వంకాయ మనం నార్మల్గా చేత్తో స్మాష్ చేసినా సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్న దాన్ని కూడా అందులోకి వేసుకొని పోపు పెట్టుకోవాలి. పోపుకి ఆవాలు, జీలకర్ర వేసి ఒక 2 ఎండుమిరపకాయలు, అలాగే ఆనియన్స్, కచ్చపచ్చగా వెల్లుల్లి అన్నీ వేసుకొని కొద్దిసేపు వేగిన తర్వాత మనం ఆల్రెడీ స్మాష్ చేసి పెట్టుకున్నాం కదండి. రోట్లో నూరుకున్నట్లయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నేను కచ్చాపచ్చగా మిక్సీకి వేసుకున్నాను. మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు పెట్టుకున్న దాన్ని మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీ జార్లో వేసుకున్న దాన్ని ప్లస్ వంకాయలు అన్నీ నజుపుకున్నాం కదా, అందులోకి వేసి ఒక 5 మినిట్స్ వరకు, ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి 5 మినిట్స్ వరకు మనము స్టవ్ పైన పెట్టేసి మనం సర్వ్ చేసుకోవచ్చు. ముద్ద, చపాతీ, దోశ, అన్నం దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే సూపర్ అండ్ టేస్టీ వంకాయ బజ్జీ అనేది రెడీ అవుతుంది. Thank you so much for watching.